మాట్లాడండి అధ్యక్ష మీరు మా సభాపతి అధ్యక్ష మరి ఇక్కడ ఉన్నటువంటి సభ్యుల యొక్క హక్కులను కాపాడాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది అధ్యక్ష అయితే నిన్న ఏదైతే మీరు అన్నటువంటి మాటలు ఉన్నాయో మరి నేను మాట్లాడుతున్నటువంటి సందర్భంలో నేను సబ్జెక్ట్ని ఎక్కడ కూడా డివియేట్ కాలేదు అధ్యక్ష నేను ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేరు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ రూరల్ డెవలప్మెంట్ మీద మాట్లాడుతున్నానని చెప్పేసి ఫస్ట్ ఏ చెప్పడం జరిగింది అధ్యక్ష మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మేము వెయిట్ చేసినాం అధ్యక్ష రాత్రి ఎనిమిది గంటలకు నాకు టైం ఇచ్చినా కూడా ఓపికతో ఉండి మాట్లాడుతున్నటువంటి సందర్భంలో తొందరగా కంప్లీట్ అని చెప్పేసి మీరు చెప్పి మైక్ కట్ చేసినప్పుడు మేమందరం కూడా మా సభ్యులు మేమందరం కూడా ఒక రెండు నిమిషాలు ఇవ్వండి అధ్యక్ష అంటే మీరు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో నాకే వినబడట్లేదు నాకే వినబుద్ది అవ్వట్లేదు వీళ్ళందరూ ఎట్లా వింటున్నారో అని చెప్పేసి అనడం నిజంగా కూడా చాలా బాధ ఇస్తుంది అధ్యక్ష ఎందుకంటే మరి మా ప్రోటోకాల్స్ కి సంబంధించినటువంటి ఇష్యూలో మీరు ఇన్వాల్వ్ అయ్యి మరి జిల్లా కలెక్టర్ విల్స్ మాట్లాడినటువంటి మీరే ఒక మహిళగా నేను మాట్లాడుతున్నప్పుడు ఒక సీనియర్ శాసనసభ్యురాల్ని మంత్రిగా పనిచేసినాను నేను ఎక్కడ కూడా అన్పార్లమెంట్లీ లీ మాట్లాడలేదు ఎందుకంటే సభలో చాలా మంది అన్పార్ల ముఖ్యమంత్రి మంత్రులు సభ్యులందరూ కూడా మాట్లాడినా కూడా ఇక్కడ ఉన్నటువంటి కొత్తగా ఉన్నటువంటి శాసనసభలో కూడా నేను చెప్తాను నేను అధ్యక్ష ఇది ఇట్లా మాట్లాడాలా జీరో అవర్ లో ఒకటే సబ్జెక్ట్ మాట్లాడాలా మనం మాట్లాడద్దు అని చెప్పేసి చెప్పేటువంటి స్టేజ్ లో ఉన్నటువంటి నన్ను మరి మీరు నిన్న ఏదైతే మాట్లాడినరో నాకు చాలా బాధ అనిపించింది అధ్యక్ష ఎందుకంటే నేను ఓన్లీ సబ్జెక్టే మాట్లాడినాను అధ్యక్ష సబ్జెక్ట్ మించి నేను ఒక్క విషయం కూడా బయటికి జరగలేదు మరి అటువంటి సమయంలో మీరు మాట్లాడినటువంటి మాటలు నిజంగా చాలా చాలా బాధ అనిపించింది అధ్యక్ష నేను ఇక్కడ ఉన్నప్పుడు నాకు వినపడలేదు అక్ష ఎందుకంటే అల్లర్ చేస్తాను ఇక్కడ అక్కడ అందరు కూడా అల్లర్ చేసినప్పుడు మాకు వినపడలేదు మేము వాకౌట్ చేసి బయటికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి మా సభ్యులు చెప్పి మిమ్మల్ని ఇట్లా స్పీకర్ గారు అన్నారని చెప్పేసి నాకు వీడియోలు చూపిస్తే నాకు చాలా బాధ అనిపించింది అధ్యక్ష ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఎవరితో ఒక మాట పడిని